ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రొవైడ్ చేసిందంటే వాటికి ఉన్నటువంటి ప్రాధాన్యత కూడా మీరు వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అందరూ డబ్బా పాలు అవన్నీ ఇస్తున్నటువంటి ఈ రోజులలో మారిన కాలానుగుణంగా తల్లికి ఏదైతే పుట్టిన బిడ్డకు తల్లి తన పాలు ఇవ్వడం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి శక్తి కానివ్వండి, అన్ని కూడా మెరుగుపడే విధంగా ఉంటాయి. వాటిని ప్రత్యేక చొరవ చేసుకుని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక డెంటల్ విషయానికి వస్తే కూడా మంచి పరికరాలు ఉన్నాయి, అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడికి మనకు సమీపంగా కర్నూలు కూడా దూరం ముప్పై కిలోమీటర్లు వస్తుంది, ఇక్కడ నంద్యాల నలభై కిలోమీటర్లు వస్తుంది. కాబట్టి సెంటర్ పాయింట్లో మనం ఉన్నాం కాబట్టి ఈ హాస్పిటల్ అన్ని విధాలుగా డెవలప్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అయితే ఇందాక డాక్టర్ గారు అడిగినట్లు పోస్ట్ మార్టం రూమ్ అడిగారు. పోస్ట్ మార్టం రూము అడిగారని చెప్పేసి పోలీసు వాళ్ళు అడిగారు, మీరు అడిగారని చెప్పేసి నేను ప్రిన్సిపల్ సెక్రటరీని అడగడం జరిగింది. సార్, ఎస్పెషల్లీ నందికొట్కూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి రెండు పిహెచ్సిలు ఉన్నాయి, మూడు పిహెచ్సిలు ఉన్నాయి. దాంట్లో ఒకటి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ నందికొట్కూరు చేయాలా. అలాగే సిహెచ్ హాస్పిటల్ మిడుతూరుకు సంబంధించి పోస్ట్ మార్టం రూమ్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. అలాగే స్టాఫ్ ఉన్నారు, డాక్టర్స్ అంతా కూడా కొంత ఇబ్బందిగా ఉందని చెప్పేస్తే మినిస్టర్ గారు కూడా స్పందించి ఉన్నటువంటి స్టేట్ వైడ్ ఉన్నటువంటి డిప్యుటేషన్స్ అన్ని క్యాన్సిల్ చేస్తూ ఉన్నాయో ఏ మీ అందరికీ తెలిసింది, ఆల్మోస్ట్ అందరి డిప్యుటేషన్ కూడా మీ డిపార్ట్మెంట్లో క్యాన్సిల్ అయినాయి. ముందు ఇప్పుడు హెడ్ నర్స్ పోస్ట్ అడిగారు, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చాము. దాని స్క్రూటినీ కూడా నిన్ననే కంప్లీట్ అయ్యి లిస్ట్ వచ్చింది, త్వరలోనే అది ఫిల్ చేస్తాం. అంతేకాకుండా ఇక స్థల విషయానికి వస్తే దాదాపు మినిమం ఫైవ్ ఏకర్స్ ఉండాలి. టెన్ ఏకర్స్ ఉంటే నష్టం ఏం లేదు, కానీ అప్పుడున్నటువంటి రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం ఇంత డెవలప్ అవుతుందని బహుశా ఊహించినారు. ఎందుకంటే మీరు చేసే సర్వీస్ వల్ల మంచి పేరు వచ్చి కూడా పబ్లిక్ వస్తుంది.